2 సంవత్సరాలకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున medaram దట్టమైన అడవిలో జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర భారతదేశంలోనే రెండవ అతిపెద్ద కుంభమేళ, ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ఈ జాతరకు దాదాపు కోటి మందికి పైగా భక్తులు హాజరవుతారు. ఇక్కడికి వచ్చి తమ భక్తిని చాటుకుంటారు. అసలు ఎవరు ఈ సమ్మక్క, ఈ సారలమ్మ ఎవరు? చారిత్రాత్మకంగా చూసినట్లయితే కాకతీయుల రాజులతోటి ప్రతాపరుద్రుని కాలంలో పన్ను కట్టడం లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మేడిద్దరాజుకు సమ్మక్క సారలమ్మకు పగిడిద్దరాజు గోవింద జరిగినటువంటి యుద్ధంలో సంపంగ వాగు ప్రవహిస్తున్నటువంటి ప్రాంతంలో జంపన్న నెత్తురుతోటి తడవడం వల్ల జంపన్న వాగుగా అది మారిపోయింది. అట్లాగే పగిడిద్దరాజు గోవిందరాజులు సారలమ్మ వీరమరణం పొందారు. అక్కడి నుండి సమ్మక్క ఆ కాకతీయ సైన్యం దాడిలో రక్తాన్ని చిందించి చిలకల గుట్ట వైపు పరిగెత్తి అక్కడ మాయమైపోతుందనేది ఒక కథనం. ఆ కథనంలో చిలకల గుట్టలో ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులందరూ వెళ్ళి చూస్తే ఆమె కుంకుమ భరణ రూపంలో ఇక్కడికి దర్శనమిస్తుంది. మీకు కొంగు బంగారంగా కనిపిస్తానని చెప్పి మీరు కోరిన కోరికలు తీరుస్తానని చెప్తుంది. అయితే సమ్మక్క ఇదే ప్రాంతంలో ఆమె ఒక పొలం దున్నుతున్నటువంటి క్రమం లోపల ఆ పంట చేలలో దొరుకుతుందన్నది కూడా ఒక ప్రచారం ఉంది. కానీ కొద్ది రోజుల క్రితం లభించినటువంటి తాళపత్ర గ్రంథాల ఆధారంగా అసలు సమ్మక్క సారలమ్మలు ఈ కాకతీయ రాజుల కంటే ముందే ఈ అడవి దేవతలుగా వెలుగొందిల్లని ఆదిమ మానవుల కాలం నుండి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజానికి దేవతలుగా కొలువైందని చెప్పి తాళపత్ర గ్రంథాలలో చెర్ల దగ్గర లభించడం అనేది ఒక చరిత్ర. దీన్ని ఆధారంగానే ఇవాళ ఒక 11 మంది 15 మంది టీము దీనిపైన అధ్యయనం చేసి తాళపత్ర గ్రంథాల ఆధారంగా మొత్తము సమ్మక్క సారలమ్మలకు ఇప్పటివరకు ఉన్నటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం వదిలేసి మళ్ళీ ఒక కొత్త చరిత్ర రాయడానికి అవకాశాలు ఏర్పడ్డాయి. ఆ తాళపత్ర గ్రంథాలలో రాయబడ్డటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని అసలు ఈ కాకతీయ రాజులు కూడా మా బిడ్డలే అని చెప్తున్నారు ఆదివాసులు. అంటే ఈ ఆదివాసుల చరిత్రకు, ఈ ఆదివాసుల సమాజానికి సమ్మక్క సారలమ్మలు ఒక వనదేవతలుగా పరిగణించబడ్డారు. అంటే పంచభూతాలుగా మనం ఏదైతే చెప్తామో గాలి, నీరు, అగ్ని, నేల, ఆకాశం ఎట్లయితే చెప్తామో వీటిని అన్నింటినీ తనలో విలీనం చేసుకొని ఈ అడవి బిడ్డల రక్షించడం కోసం, అడవిలో జీవించే ప్రతి జీవిని రక్షించడం కోసం ఈ సమ్మక్క దేవతగా తల్లులై వెలిశారని చెప్పి. అంటే ఒక తల్లి తన పిల్లలను ఏ విధంగానైతే రక్షించుకుంటుందో ఆ రకంగా సమ్మక్క ఈ ఆదివాసుల సమాజంతో పాటు సకల జీవరాశులన్నింటినీ కూడా రక్షించేటువంటి దేవతగా ఏర్పడ్డది అనేది. ఒక కాలంలో కాలినడకన ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు, ఎడ్ల బండ్లపై ప్రయాణం చేసినటువంటి వాళ్ళు, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి నాడు సమ్మక్క తల్లిని దర్శించుకున్నటువంటి వాళ్ళు, చిలకల గుట్ట నుండి ఏ సమ్మక్కనైతే కుంకుమ భరణ రూపంలో తీసుకొస్తారో ఆదివాసులు ఈ లక్ష్మీదేవిగా కొలుస్తారు. లక్ష్మీదేవిగా అంటే ఏదైతే ఇక్కడ మనకు చెట్లున్నాయో, ఈ వెదురు కర్రల చెట్లున్నాయో వాటిని లక్ష్మీదేవిగా కొలుస్తారు. ఆ చెట్లను ప్రతిష్ఠించి ఆ కుంకుమ వర్ణ రూపంలో సమ్మక్కను చిలకల గుట్ట నుండి తీసుకొస్తారు. ఆ చిలకల గుట్ట నుండి తీసుకొచ్చి నేరుగా గద్దెల వరకు పోరు. ఓ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది medaramలో ఉన్నటువంటి ఒక సమ్మక్క దేవాలయం. ఈ దేవాలయానికి తీసుకొస్తారు. దీనికంటే ముందు కన్నెపల్లి నుండి సారలమ్మ ఇక్కడికి వస్తుంది. అదేవిధంగా కొత్తగూడెం నుండి, పొనగల్లు నుండి పగిడిద్దరాజు, ఏటునగరం నుండి గోవిందరాజులు ఇక్కడికి వస్తారు. వీళ్ళందరూ వచ్చినాక సమ్మక్క ఇక్కడ కొలువైతుంది. ఆ పౌర్ణమి రోజు అటు సమ్మక్క సారలమ్మ, అదేవిధంగా పగిడిద్దరాజు గోవిందరాజులు కొలువై ఉంటారు. ఇది ఈ medaram అనుకున్నటువంటి ఒక బంధం. ఈ medaramలో ప్రసాదం ఏంటి అంటే బెల్లం. బెల్లాన్ని బంగారంగా కొలుస్తారు. తమ కోరికలు కనుక తీర్చుకున్నట్లయితే ఆ తీర్చుకున్నటువంటి కోరికలు ఎవరికైతే ఆ కోరికలు తీరుతాయో వాళ్ళ నిలువెత్తు, వాళ్ళ వేటిని బట్టి ఆ బెల్లాన్ని కొలిసి సమర్పిస్తారు. ఇది ఒక అయితే జంపన్న వాగు అంటే ఏ ఆదివాసుల కోసమైతే రక్తతర్పణం చేసి సంపెంగ వాగులో వీరమరణం పొందాడో ఆ వీరమరణం పొందినటువంటి జంపన్న నెత్తురుతో తడిచినటువంటి నెత్తురై పారినటువంటి ఆ సంపెంగ వాగును జంపన్న వాగుగా పరిగణించి అక్కడ స్నానం ఆచరించి ఈ తల్లుల్ని కనుక దర్శించుకున్నట్లయితే మొత్తంగా ఆ తల్లులు దీవిస్తారనేది ఇక్కడి ప్రజల యొక్క నమ్మకం. ఇక్కడ దీన్ని మనం ఇంకా పురాతనకి వెళ్తే ఈ భారతదేశం మొత్తంలో సాక్యం, శైవం, వీరశైవం, వైష్ణవం, వీర వైష్ణవం అనేటువంటి మతాలు విరాజిల్లినాయి. అంటే హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్ అనేటువంటి కాకుండా ఈ సాక్యము వీరశైవ్యానికి సంబంధించినటువంటి మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే సాక్యం అంటున్నా తల్లులు అంటే మనకు గ్రామ దేవతలు కూడా మనకు తెలుసు పోచమ్మ, మైసమ్మ, ఉప్పలమ్మ, పోలేరమ్మ ఇట్లాంటి గ్రామ దేవతలు తెలుసు కదా మనకు. అట్లాగే సమ్మక్క సారలమ్మలు కూడా సాక్యం మతానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ సాక్యము వీరశైవం కలిస్తే అర్ధనారీశ్వరులైనది కూడా ఒక కథనం ఉంది. అంటే ఒక చారిత్రాత్మక నేపథ్యం చూసినా, లేకపోతే ఈ పురాణాలను కనుక మనం చదివినా, పురాణాల్లో వచ్చినటువంటి కథలను కనుక ఇక్కడ వాళ్ళు చెప్పినటువంటి వాటిని విన్నా కూడా ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఒకప్పటి చరిత్ర సమ్మక్క సారలమ్మ వీరవనితలు. ఆ వీరవనితల యొక్క ప్రతాపరుద్రుని సైన్యంతో పోరాడి వీరమరణం పొందిల్లనేటువంటిది ఏదైతే ఉందో దానికి భిన్నంగా ఇవాళ ఆదివాసీ యువకులు అరుణ్ అనేటువంటి వ్యక్తి ఒక 15 మంది టీం తోటి తాళపత్ర గ్రంథాలను సేకరించి ఇవాళ సమ్మక్క సారలమ్మలు కాకతీయ యుద్ధంలో వీరమరణం పొందిన వాళ్ళు కాదు, వాళ్ళు ఇంతకంటే ముందే కొన్ని వందల ఏళ్ల క్రితమే ఇక్కడ తల్లులుగా కొనసాగుతున్నారు. ఇక్కడ ఆదివాసులకు, ఇక్కడి చుట్టుపక్కల ప్రజలకు వాళ్ళు తల్లులు. జనరల్గా మనం అమ్మ అంటాం. అమ్మ అనేటువంటి పదం కూడా ఈ తల్లుల దగ్గర వినిపించదు. సమ్మక్క సారలమ్మ తల్లులే, అమ్మలు కాదు. అమ్మ అని ఎక్కడైతే మనం దుర్గమ్మ, భద్రకాళి అమ్మవారు ఇట్లా సంబోధిస్తామో ఇక్కడ వీరిని ఆ పదాలతో కూడా సంబోధించాం, తల్లులని సంబోధిస్తాం. ఇంకా అంటే మొత్తం అంటే చుట్టూ దట్టమైనటువంటి అడవి, ఈ అడవి లోపల పులులు సంచరించేటి ఏటునాగరం ఏజెన్సీ ఏటునాగరం ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడ ఆదిమ మానవుల యొక్క సంచారం కూడా ఉంది, ఆదిమ మానవుల యొక్క అవశేషాలు కూడా ఉన్నాయి. అంటే మొత్తం భారతదేశంలో చూస్తే అత్యధికంగా ఎక్కువ భక్తులు వచ్చి వెళ్ళేటువంటి జాతర medaram జాతర. క్రమక్రమంగా అంటే కాలినడకన ఎడ్ల బండ్ల నుండి హెలికాప్టర్ దాకా ఇవాళ భక్తులు వచ్చి తల్లుల మొక్కులను తీర్చుకొని పోతున్నారు. హెలికాప్టరు సౌకర్యం కల్పించింది, ఆర్టీసీ బస్సుల సౌకర్యం కల్పించింది. ఆ 10 రోజులు జాతరకు ముందు, జాతర అయిపోయేంత వరకు ఒక 10 రోజులు ఇది ఒక మహానగరంగా చుట్టూ దాదాపు ఒక 30 కిలోమీటర్ల మేర ఒక మహానగరంగా ఈ medaram వెలుగొందుతుంది. విద్యుత్ దీపాలతోటి, కరెంటు ఒక క్షణం పోకుండా సీసీ కెమెరాల లైట్లలో వందలాది మంది, వేలాది మంది పోలీసులు, దాదాపు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం, రాష్ట్ర అధికార యంత్రాంగం ఇక్కడ కొలువు తీరుతుంది. వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేస్తుంది. చిలకల గుట్ట నుండి కుంకుమ భరణితోటి ఆదివాసుల పూజారులు ఆ కుంకుమ భరణిను ఎప్పుడైతే కిందికి తీసుకొస్తారో అక్కడ ఒక ఉద్వేగపూరితమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. లక్షలాది మంది ప్రజలు ఆ కుంకుమ భరణి ఎదురుగా పోతారు. దానికి ఒక రకంగా చెప్పాలంటే ఈ దేశాన్ని పరిపాలించేటువంటి వాళ్ళకి ఎంతైతే ప్రొటెక్షన్ ఇస్తారో అట్లా పోలీస్ ప్రొటెక్షన్ తోటి అమ్మవారిని తీసుకొస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మనం ములుగు జిల్లాలో ఈ జాతర జరుగుతుంది. ఒకప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరిగేది. ఈ జాతరకు ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గాల్లోకి కాల్పులు జరిపి 3 రౌండ్లు కాల్పులు జరిపి జాతరను ప్రారంభించి ఎప్పుడైతే సమ్మక్క గద్దెల దగ్గరికి సమ్మక్క చేరుకుంటుందో అధికారులందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు. అంటే ఆ లక్షల మంది జనం ఇప్పటి వరకు ఏ చిన్న సంఘటన లేకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈ జాతర జరగడం కూడా ఈ తల్లి యొక్క మహిమ అని చెప్పుకుంటారు. 1996 ఫిబ్రవరి 1వ తేదీన ఈ సమ్మక్క సారలమ్మ జాతరను రాష్ట్రీయ పండుగగా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత తెలంగాణ ఏర్పడినాక ఇది జాతీయ పండుగ ప్రకటిస్తారని అనుకున్నారు, కానీ అది సాధ్యపడలేదు. ఈ ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయం లోపల ఇదే medaram గద్దెల నుండి పాదయాత్ర చేసి ప్రజల్లో తన వాయిస్ వినిపించిండు. ఆ క్రమం లోపల ఎక్కడైతే ఈ పాదయాత్ర చేసినప్పుడు ఈ medaram గద్దెల రూపురేఖల్ని, ఈ medaram అభివృద్ధికి పూనుకుంటానని చెప్పాడో 300 కోట్ల నిధులతోటి ఇవాళ ఇక్కడ అభివృద్ధి పనులను చేపిస్తున్నాడు. రోడ్లు నేపించారు. ఆ ప్రాంగణం అంతా కూడా గ్రానైట్ రాళ్లతో నిర్మించారు. గోవిందరాజులు పగిడిద్దరాజులు ఒకవైపు ఉంటే వాళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చారు. అంటే ఒక రకంగా వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి medaram గద్దెల యొక్క రూపురేఖలు మారిపోయినాయి. ఇది కొత్త జాతర. ఈ నెల 19న medaram జాతరకు వచ్చి, medaramకు వచ్చి ఇక్కడ నిద్ర చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క ప్రాంగణాలను ప్రారంభిస్తారనేది ప్రకటించింది. ఏదేమైనప్పటికీ ఇది తల్లుల జాతర, ఇది ఆదివాసుల జాతర, ఇది ఇక్కడి ప్రజల జాతర, ఈ మట్టిని నమ్ముకున్నటువంటి వాళ్ళ జాతర, ఇక్కడ మట్టిని ముద్దాడినటువంటి వాళ్ళ జాతర, ఇక్కడి ప్రజల జాతర. ఇక్కడ సాధ్యమైనంత మేరకు ప్రజలు ఒక సిస్టమేటిక్గా తమ జీవితాన్ని కొనసాగిస్తారు. చాలామంది 10-15 రోజులు ఇక్కడ విడిది చేసి వాళ్ళు సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటారు. మనం medaram ప్రాంగణంలో సమ్మక్క గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ నుండి పుడమి టీవీ మీకు సమగ్ర సమాచారం అందిస్తుంది. కెమెరామెన్ ఒడిశాల నవీన్తో Jitender, Pudami TV news editor.